హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ స్నాక్ రెసిపీ వచ్చేసి ఆమ్లెట్ పకోడీ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆమ్లెట్ పకోడీ. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తరువాత ఒక 3 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా 3 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత అందులోకి కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా 2 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత 2 మిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తరువాత ఒక 3 స్పూన్స్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లల కోసం స్నాక్ కదా, అందుకోసమని నేను మసాలాలు ఏం యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే మసాలా కూడా వేసుకోవచ్చు. ఒక చిటికెడు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. శనగపిండిలో ఉండలు ఉంటాయి కదా, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిక్సీని కొంచెం కొంచెంగా ఈ విధంగా పకోడీలా వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని పకోడీలా వేసుకోవాలి. ఈ విధంగా కడాయికి ఎన్ని సరిపోతాయి అన్ని వేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఫైనల్గా తయారైపోయి ఆమ్లెట్ పకోడీ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉండింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.